టాలీవుడ్ ఇండస్ట్రీని వెబ్సైట్స్ శాసిస్తున్నాయా? కొన్ని వెబ్సైట్స్ రాసే రాతలకు సినిమా తలరాతే మారిపోతోందా? ఫేక్ రివ్యూలతో సినిమా ప్రాణాన్ని తీసేస్తున్నారా అంటే అవుననే అంటున్నారు టాలీవుడ్ లోని కొందరు ప్రొడ్యూసర్స్. అసలు రివ్యూలను చూశాకే ప్రేక్షకులు సినిమాలకు వస్తున్నారా? అసలు ప్రొడ్యూసర్ల కోపం రివ్యూల మీదేనా?
కంటెంట్ నోడికి కటౌట్తో పనిలేదు, సినిమా బాగుంటే రివ్యూలతో సంబంధం లేదు. ఇది అందరూ ఒప్పుకునే మాటే. కానీ కొందరు నిర్మాతలు రివ్యూలతోనే తమ సినిమా చనిపోతుందని వాపోతున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో డిజిటల్ మీడియా, ముఖ్యంగా వెబ్సైట్లు, ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి వచ్చే రివ్యూలు పెద్ద సమస్యగా మారాయన్నది టాలీవుడ్ అభిప్రాయం. అమెరికాలో ఉంటూ రివ్యూ రైటర్లుగా మారిన కొందరు యాడ్స్ ఇవ్వకపోతే లేదా ఇంటర్వ్యూలు ఇవ్వకపోతే రాంగ్ రివ్యూలు రాస్తున్నారన్న ఆరోపణలు తరచూ ఇండస్ట్రీ నుంచి వస్తున్నాయి. ఒకప్పుడు డిజిటల్ మీడియాను ఇండస్ట్రీనే భుజాలకెత్తుకుంది. కానీ ఇప్పుడదే భస్మాసుర హస్తంగా మారిందని వాపోతుంది. కుప్పలు తెప్పలుగా పుట్టుకొచ్చిన మీడియా సైట్లు వ్యక్తిగత పగలతో సినిమాలపై అడ్డగోలు రివ్యూలు రాస్తున్నాయన్న అభిప్రాయంతో ఉన్నారు నిర్మాతలు. ఇప్పటి వరకు అనేక వేదికల్లో చాలా మంది నిర్మాతలు తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే వస్తున్నారు. ముఖ్యంగా దిల్ రాజు, బన్నీవాసు, నాగవంశీ లాంటి నిర్మాతలు రివ్యూలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకుంటే వాళ్లు ఒక లెవెల్ దగ్గరే ఆగిపోయారు. కానీ కె-ర్యాంప్ నిర్మాత రాజేష్ దండా మాత్రం తన భాష నుంచి కోభాష వరకు వెళ్లాడు.
ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది, ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది. వాడికి చెబుతున్నా, అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగలగొడతా, నీకేం తెలుసురా ఈ సినిమాకి, నా సినిమాకి డూడ్ 196K ఏదో వేస్తున్నావు K-ర్యాంప్ 47K అని, అది తెలుగు తమిళ రా కుక్క, తొక్కుతావా ఆ సినిమాని? తొక్కరా నువ్వు మగాడు అయితే. మగాడిగా చెబుతున్నా, మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. ఈ నా కొడుకుని ఏం చేయాలి? ఉరిదీయాలి నడి రోడ్డు మీద, మా మీద బతికే నా కొడక.
ఇది ఆయన ఆగ్రహం. ఓ నిర్మాత బహిరంగ వేదికపై అందరూ వింటుండగా లైవ్లో ఇలాంటి మాటలు మాట్లాడారంటే ఆయనెంత సఫరై ఉండాలి, రివ్యూలతో ఆయనెంత ఇబ్బంది పడి ఉండాలి అన్న సానుభూతి ఇప్పుడు టాలీవుడ్ నుంచి వస్తోంది. కడుపు నిండినవాడు రాసిన రివ్యూలకు నిర్మాతలు కడుపు మార్చుకోవాలా అన్న సెన్స్తో రాజేష్ దండా ఫేక్ రివ్యూవర్లపై మాట్లాడడం సరైందేనంటున్నారు నిర్మాతలు.
నేనేమి మొహం మీద ముసుగేసుకుని కూర్చోలే, మగోళ్ళలాగా మొహం ఓపెన్ చేసి కూర్చున్న ప్రొడ్యూసర్ని. ఎక్కడో అమెరికాలో కూర్చొని ఇక్కడ దొంగరాతలు రాయట్లా. నేను ఎవరికి భయపడను. ఒకటి జరిగినప్పుడు దాన్ని ఒప్పుకోవాలి. వాడు ఫెయిల్ అయ్యాడని చెప్పి నా సినిమాని నొక్కాలని చూస్తాడు వాడు.
వ్యక్తిగత కోపాలతో సినిమాలపై తప్పుడు రివ్యూలు రాస్తే తొక్కిపడేస్తామని హెచ్చరించాడు రాజేష్ దండా. కలెక్షన్ల విషయంలో అబద్దాలు రాస్తే చూస్తూ ఊరుకోబోమని, ఎంత దూరమైనా వెళ్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. చిన్న నిర్మాతలపై పక్షపాతం చూపిస్తున్నారని, ఇది మొత్తం ఇండస్ట్రీ సమస్య అన్న ఆవేదన రాజేష్ దండా మాటల్లో ఉందంటున్నారు నిర్మాతలు.